హాయ్ అండి, బెండి స్టిక్ రెడీ చేసుకుందామా మనం. చూడండి, దీనికోసం బెండకాయలు తీసేసుకొని వాటిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఒక బెండకాయని ఒక రెండు పొడవు బెండకాయ అయితే 3 భాగాలుగా చేసుకోవచ్చు. కొంచెం మామూలుగా పొడవున్న బెండకాయ అయితే 2 భాగాలుగా చేసేసి ఆ 2 భాగాల్ని ఒక్కొక్క భాగాన్ని 4 ముక్కలుగా కానీ, కొంచెం లావుగా ఉంటే 6 ముక్కలుగా కానీ చేసేసుకొని దానిలో ఒక 2 స్పూన్లు శనగపిండి, ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా పొడి పొడిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతున్నప్పుడు వాటర్ వేయవద్దు. మొత్తం ఇలా పిండినంతా ముక్కలకు పట్టించిన తర్వాత కొంచెం వాటర్ చిలకరించినట్టుగా వేయండి, కొంచెం తడి అంటేలాగా. చూడండి, బెండకాయ ముక్కల్ని మాత్రం ఇలా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి ఎలా ఉన్నాయో. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక్క బెండకాయని సగానికి 2 ముక్కలు చేసి అందులో 4 ముక్కలుగా కూడా చేసుకోవచ్చు, కొంచెం లావుగా ఉంటాయి. ఇలా సన్నగా చేసామంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఇంకొంచెం అంతా శనగపిండి పట్టింది. ఇందులోనే మనం తగినంత కారం వేసేసుకోవాలి. అసలు ఏమాత్రం కూడా బంక అనేది ఉండదండి. బెండి స్టిక్స్ అంటారు వీటిని. చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ ఎంతో బాగుంది. చూడండి, నేనైతే ఒక్క స్పూన్తో వాటర్ వేసాను. ఒక 2 స్పూన్ల వాటర్ వేసానండి, అంతే. చూడండి, నేను ఇందులోనే ఉప్పు వేసుకుంటున్నాను. చాలామంది ఉప్పు వేసుకుంటే క్రిస్పీగా రావు, మెత్తబడిపోతాయి, ఉప్పు తర్వాత చల్లేసుకోండి చేసిన తర్వాత అంటారు. నేనైతే పిండి కలిపి ఇది ముక్కలు కలిపేటప్పుడే ఉప్పు కూడా వేసుకున్నానండి. నాకు చాలా క్రిస్పీగానే వచ్చాయి. చూడండి, ఇలా బెండకాయ ముక్కల్ని ఇలా కలిపేసుకోవాలండి. శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, కారం, మనం కావాలంటే గరం మసాలా కూడా వేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే స్మెల్, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా కలిపేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలండి. మరి ఎక్కువ ఆయిల్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఆయిల్ పెట్టేసుకొని కొద్ది కొద్దిగా వేయించేసుకోవచ్చు. చూడండి, పిండి కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి. మనకి ముక్కలు గ్రీన్ కలర్గా అలా కనిపిస్తూనే ఉండాలి, పట్టి పట్టనట్టుగా ఉండాలండి. చూడండి, ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్నామంటే మనకి బెండి స్టిక్స్ రెడీ అయిపోయినట్టేనండి. ఇవి మనం టమాటా చారులో కానీ సాంబార్లో కానీ నంజుకు పెట్టేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయి. మామూలుగా ఉత్తగా రైస్లో కూడా కలిపేసుకొని కూడా తినొచ్చు. వీటిని మళ్ళీ పల్లీలు, ఉల్లిపాయ ముక్కలు వేసి చేస్తాను చూడండి. చివరికి వీడియోని ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూసారంటే మీకు ఎంతో టేస్టీకరమైన వంట రెడీ అయిపోతుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. అసలు బెండకాయలతోనేనా ఇలా చేసింది అనేలాగా ఉంటుందండి. చూడండి ఎలా వచ్చేసాయో. చూడండి ఎంత కరకరలాడుతున్నాయో అసలు. చూడండి కరకరలాడుతూ ఉన్నాయి చక్కగా. కలర్ మారకుండా ఇలా వేయించుకోవాలండి. దీనికి కాంబినేషన్గా నేను టమాటా రసం పెట్టేసుకున్నాను. టమాటా రసం పెట్టేసి ఇలా బెండకాయల్ని ఇలా వేయించుకున్నానండి. బెండకాయ ముక్కల్ని మనకి శనగపిండి, బియ్యపిండి కూడా ఎక్కువగా ఏం పట్టదండి. ముక్కల్ని పట్టి ఒక చిన్న స్పూన్తోనే ఒక 2 స్పూన్లు శనగపిండి, ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేసుకున్నామంటే సరిపోతుంది. అన్ని బెండకాయ ముక్కల్ని చక్కగా వేయించుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాణీలో కొంచెం అంతా ఆయిల్ ఉంచేసుకొని అదే ఆయిల్తో అందులో కొన్ని పల్లీలు వేసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, బెండకాయ పకోడీలాగా కనిపిస్తుందండి. అసలు ఇలా ఉత్త ముక్కలు కూడా తినేయొచ్చండి, ఎంత బాగున్నాయి. స్నాక్స్ లాగా చక్కగా పచ్చి ఉల్లిపాయ ముక్కలు కోసేసుకొని చక్కగా తినేయచ్చు.
చూడండి, పల్లీలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా వేగిపోవాలండి. ఆయిల్ చూడండి, పల్లీలు ఉల్లిపాయ ముక్కలు వేగేంత కొంచెం ఆయిలే వేసేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ఇందులో మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకుందాం. బెండి స్టిక్స్ని వేసుకుందామండి. మొత్తం ఇలా కలిసేలాగా కలిపేసుకొని మళ్ళీ పైన కొంచెం ఉప్పు కొంచెం కారాన్ని చల్లేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బెండి స్టిక్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని మనం ఊరికే అలాగ స్పూన్ వేసుకొని కూడా తినేసేయచ్చు. కొంచెం అంత లెమన్ జ్యూస్ పిండేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని అలా తినేయొచ్చండి. లేదంటే మనం రైస్లో కూడా సాంబార్ పోసుకుంటూ పక్కన పెట్టేసుకొని కానీ, లేదంటే సాంబార్ లేకపోయినా ఉత్త రైస్లో కూడా కలిపేసుకొని తినేయొచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పైన కొంచెం అంత చిటికెడేనండి. మనం ఆల్రెడీ బెండకాయ ముక్కల్లో ఉప్పు కారం కలిపేసుకున్నాం కాబట్టి. ఇవన్నీ వేగిన తర్వాత పైన మనకి ఉల్లిపాయ ముక్కలకి పల్లీలకి కావాలి కదండి, కొంచెం ఉప్పు కారం తగలాలి కదా, అందుకని కొంచెం అంత చిటికెతో ఉప్పు కారం వేసేసుకున్నాను. మొత్తం ఇలా కలిసేలాగా కలిపేసుకుంటున్నామంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. చూడండి, బెండకాయ ముక్కలు ఎక్కడా కూడా రంగు మారలేదు, గ్రీన్గానే కనిపిస్తున్నాయి, మళ్ళీ క్రిస్పీగా ఉన్నాయండి, కరకరలాడుతూ ఉన్నాయి చక్కగా. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బెండి స్టిక్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీగా ఉందండి, అసలు చాలా బాగా ఉంది.
దీనికి నేను టమాటా రసం చేసుకున్నాను. చక్కగా వేడి వేడి అన్నంలో ఇలా బెండకాయ ఫ్రై కూర వేసేసుకొని టమాటా రసం పోసేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇవేదో చాలా కష్టం అనుకుంటారు కానీ ఏమీ కాదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బెండకాయ ముక్కల్ని కట్ చేసేసుకొని బియ్యపిండి, శనగపిండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసుకోవాలి. మసాలా మీ ఇష్టం అండి, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం అంతా 1-2 స్పూన్లు వాటర్ చల్లేసుకొని కలిపేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసేసుకొని ఉల్లిపాయలు, పల్లీలు ఇవి వేసేసుకొని వేయించేసుకొని తీసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బెండి స్టిక్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని టమాటా రసంతో సర్వ్ చేసేసుకుంటున్నాను.